భక్తుడు అంటున్నాడు, నేను శోధింపబడిన మీదట సువర్ణమలే కనబడుదును అంటున్నాడు. బాగా అర్థం చేసుకోవాలి. యోబు యొక్క లక్షణాలు మనకు చూడాలి. ఎలాంటి పరీక్ష ఎదుర్కొన్నాడు? ఇది ఎవరు కూడా ఇంత ఇలాంటి పరీక్ష ఎదుర్కోకపోవచ్చు, కానీ మనకోసం చిన్న చిన్నవే. యోబుతో పోల్చుకుంటే మనకు వచ్చేటువంటి చిన్న చిన్న శ్రమలే, చిన్న చిన్న శోధనలే. దాంట్లోనే మనం జయించుకోలేకపోతే మనం పెళ్లి కుమార్తె యొక్క సంఘములో ఏ రీతిగా ఉండగలము? ప్రియమైన పిల్లారా, యోబు యొక్క లక్షణాలు మనం చదివినప్పుడు మనకు అందరికి తెలిసిన విషయమే. ఎన్నోసార్లు దాన్ని చదువుకున్నాం, ధ్యానించాం, ప్రసంగం విన్నాం. అయినప్పుడు ఒకసారి మనము చూడవలసిన వారం విన్నాం. యోబు ఎలాంటి లక్షణం కలిగి ఉన్నాడండి? ఇంకో రకంగా చూసినట్లయితే యోబు పాత నిబంధన భక్తుడై ఉన్నాడు. అబ్రాహాము కాలానికి చెందినటువంటి వ్యక్తి అయి ఉన్నాడు. చరిత్ర ప్రకారం పండితులు చెప్పినటువంటి ప్రకారము బైబిల్లో అతి ప్రాచీనమైనది, మొట్టమొదట వ్రాయబడినటువంటి గ్రంథము యోబు గ్రంథం అని చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ అంటే ఆ టైంలో ఏం లేదు, యోబు దగ్గర బైబిల్ లేదు, సేవకులు లేరు, ఎవరు లేరండి. మనకున్నటువంటి యొక్క ఏ అవకాశం ఆయనకి లేదు, మనకున్న ఫెసిలిటీస్ ఏవి లేవు. అలాంటి సమయంలో ఆయన దేవుని యందు ఏం కలిగి ఉన్నాడు? భయభక్తులు కలిగిన వాడు ఉన్నాడు. ఎలాగైతే ఉన్నాడు అంటే చూడండి, ఒకటో దినము ఆ యోబు ఒకటో అధ్యాయంలో, ఊజు దేశమందు యోబు అను ఒక మనుషుడు ఉండెను, అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడై దేవుని బైబిల్ కలిగి చెడుతనం విసరించిన వాడు. ఈ రీతిగా ఉన్నాడండి. సరే, మంచిదే. అయితే ప్రియులారా, ఆయన అట్టి రీతి ఉన్నప్పుడు సాతానుడు ఏ మాత్రం కూడా ఆయన యొక్క యథార్థతను, న్యాయాన్ని, దేవుని పట్ల ఉన్న భయభక్తులను, చెడుతనం విసరించడం అనేటువంటి ఒప్పుకునే స్థితిలో లేడు. ఎందుకంటే అతడు ఇంకా యోబేం కాలేదు, పరీక్షింపబడలేదు. అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. అన్ని పరిస్థితులు ఆయన చెప్పింది ఆయన అన్ని కూడా సమయం వస్తుంది, క్రమంగా నడుచుకుంటూ వెళ్తుంది, ఎలాంటి లోటు లేదు, అన్నీ కూడా సుఖకరంగా ఉన్నది, అన్ని టైం ప్రకారం చేస్తున్నాడు. దగ్గర రోజు పొద్దున లేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, రోజు బలు అర్పిస్తున్నాడు, అన్నీ కూడా మంచిగా ఉంది, మంచి పనులు. కానీ దీనితో శత్రువైన సాతానుకి తృప్తి లేదు, ఆయన ఒప్పుకోవటం లేదు. ఎందుకంటే ఈయనకి అన్ని అనుకూలంగా ఉంది కాబట్టి ఇలాంటి లక్షణాలు కలిగి ఉన్నాడు అని దేవుడు ఏం చేస్తున్నాడు? నేరారోపణ చేస్తున్నాడు. అప్పుడు దేవుడు అన్నాడు, అన్నీ ఉన్నా యోబు ఆ రీతిగానే ఉంటాడు, లేకపోయినా అలాగే ఉంటాడు, కాంటే పో పరీక్షించుకో అన్నాడు.
ఇప్పుడు పరీక్ష వచ్చిందండి, పరీక్ష వచ్చింది. ఒక గంటలో ఉన్నదంతా పోయింది. మరో గంటలో శరీరం అంతా కుళ్ళిపోయి కంపు వాసన కొడుతుంది. ఇలాంటి పరిస్థితిలో తను తానే శపించుకుంటున్నాడే. చిల్లపెక్కులు తీసుకొని గోక్కుంటా ఉన్నాడు, భరించలేని బాధపడుతున్నాడు. అయినా కూడా ఆయన నోటికుంటా కాని మాట ఒక్కటి కూడా రాలేదంట. చూడండి, మనము అంత సక్రమంగా ఏ లోటు లేకుండా, ఏ సమస్య లేకుండా, ఎవరు ఏమి అనకుండా అన్ని మంచిగా ఉన్నప్పుడు చక్కగా టైంకి లేచి ప్రార్థన చేస్తాం, బైబిల్ చదువుతాం, దేవుని సేవలో పాలు పుచ్చుకుంటాం, అన్ని సంతోషం గడుపుతూ ఉంటాం. అయితే మంచిదే, దాన్ని దేవుడు చూస్తున్నాడు, మంచిదే. కానీ అదే టైంలో ప్రియులారా, నీవేం కావాలి? పరీక్షకు కూడా నిలబడాలి. అంటే పరీక్షించినప్పుడు కూడా, అంటే పరిస్థితి ప్రతికూలం అయినప్పటికీ కూడా ఏం కలిగి ఉండాలి తెలుసా? అదే భక్తి, అదే యథార్థ, అదే మంచితనం కలిగిన వాడుగా ఉండాలి. యోబును చూడండి, ఇక్కడ కావాలి ప్రియులారా, ఇక్కడ రాయబడిన పంతొమ్మిది చదువుదాం. ఒకటి యోబు ఒకటి పంతొమ్మిది రెండు, యోబు గ్రంథం ఒకటవ ఇరవై రెండు. ఈ సంగతుల్లో ఏ విషయమందును యోబు ఏ పాపము చెయ్యలేదు, దేవుడు అన్యాయము చేసినని చెప్పలేదు. చూసారండి, అంతా పోయింది. అన్నమాట ఏంటిది? యెహోవా ఇచ్చను, యెహోవా తీసుకోను. మనకు చెప్పడానికి బాగానే ఉంటుంది, కానీ ప్రియమైన ఆయన నోటి మాటతో కూడా ఏం చేయాలంట? దేవుడు అన్యాయం చేశాడని ఏమాత్రము చెప్పలేదని దేవుని వాక్యం చెప్తుంది. అలాగే రెండు పదమూడు కూడా చదువుదాం. అతడు బాధ అత్యధికంగా ఉండేనని గ్రహించి, ఆ పదో వచనం అండి, యోబు గ్రంథము రెండవ అధ్యాయం పదో వచనం. అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్టు నీవు మాట్లాడుచున్నావు, మన దేవుని వల్ల మేలు అనుభవించుటిమా, కీడును మనము అనుభవింప తగదా అనెను. ఈ సంగతుల్లో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు. అర్థమైందండి? మొట్టమొదటి వచనంలో ఏం చెప్తున్నా? ఒకటి ఇరవై రెండులో ఈ సంగతుల్లో ఏ విషయమందును యోబు ఏ పాపము చేయలేదు, దేవుడు అన్యాయస్తుడు అన్యాయము చేసిన చెప్పలేదు అంటున్నాడు. ఇక్కడ రెండో రీతిలో భాగంలో ప్రియమైన బిడ్డ పదో వచనంలో ఏంటంట, ఈ సంగతుల్లో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనాను పాపము చేయలేదు. అంటే ఇక్కడ ఎంతగా పరీక్షిస్తున్నాడో మనం ఆలోచించాలి. పరిస్థితి అంతా తారుమారైంది.
అర్థమైందండి? అలాంటి సమయంలో సాతానుడు నిన్ను చూస్తున్నాడు. ఏంటంటే వీడు ఎక్కడైనా దేవుడు అన్యాయస్తుడు, ఏం చేశాడు దేవుడు, మాకెందుకు ఈ గతి వచ్చింది అని అంటాడేమో. తర్వాత నోటి మాటతో నేనైనా పాపం చేస్తాడేమో, కాని మాట ఏమైనా మాట్లాడతాడేమోనని పరీక్షించి చూస్తున్నాడు. కానీ ఏ పాపము చేయలేదంట. అంటే యోబు తనలో ఉన్న విశ్వాసము, పరిశుద్ధతను ఏం చేస్తున్నాయన పరిపూర్ణముగా అనుకూల పరిస్థితుల్లోనూ ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఏమై ఉన్నాడు? ఒకే రీతిగా ఉన్నాడు. ఒక పాత నిబంధన పరిశుద్ధుడే ఆ రీతిగా ఉంటే మనకి ఎన్నో ఉన్నాయి. ఇంత పెద్ద పరిశుద్ధ గ్రంథం మనకు రాసి ఇవ్వబడింది. మళ్ళీ పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, సంఘం ఉంది, సేవకులు ఉన్నారు, ఎన్నెన్నో ఏముంది వసతులు కలిగి ఉన్నాం. అలాంటి మన జీవితంలో మనలో ఉన్న విశ్వాసానికి పరీక్ష వచ్చినప్పుడు ఏ రీతిగా మనం ప్రవర్తిస్తున్నాము అన్నటువంటిది చాలా చాలా ముఖ్యమైనది. యోబు వలె మనం కూడా విశ్వాసములో ప్రియమైన బిడ్డలారా స్థిరంగా ఉన్నట్లయితే, ప్రియమైన బిడ్డలారా, నిజముగా నువ్వు ఆ యొక్క ఓఫీరు సువర్ణమును నువ్వు ధరించుకున్నట్లే లెక్క. మరి అర్థమవుతుందని ఏం ధరించుకున్నావు? ఓఫీరు సువర్ణ ధరించుకున్నట్టే. పెళ్లి కుమారుడు యేసుక్రీస్తు ముందు నిలబడేటువంటి మనము ఏం ధరించుకుంది ఆ యొక్క పెళ్లి కుమార్తె? రాణి ఓఫీరు అపరంజిని ధరించుకున్నది, అలంకరించుకున్నది అని మనం చూస్తున్న రీతిగా పెళ్లి కుమార్తెకు ఉన్నటువంటి మనం కూడా ఏం చేయాలి చేస్తా? ఆ విశ్వాసం అనేటువంటి అపరంజిని ఏం చేయాలి? మనము ధరించుకోవాలి. ఇది కావాలని కోరుకుంటున్నాడండి ప్రియులారా. నిజంగా మనం పెళ్లి కుమార్తెగా ఉండాలంటే నిత్యముగా విశ్వాసము నింపబడిన జీవితం కావాలి. మన జీవితంలో వస్తున్న ప్రతి పరీక్షను ఏం చేయాలి మనము ప్రియులారా? సహించుకున్న వారముగా ఏం చేయాలి? అందుకే ప్రియమైన బిడ్డలారా, యో రోమ రాసిన పత్రికలో మనం చదువుతాం ఒక మాట, చక్కటి మాట. ఐదవ అధ్యాయం అనుకుంటాను. రోమీయులు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ప్రియులారా, ఐదవ అధ్యాయము ప్రియులారా, ఆ ఆ మూడవ వచనం. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలిగిన ఎరిగి శ్రమల యందు అసహ్యపడదము. రాయబడిన మాట ఏంటంటే, ఎప్పుడైతే మన విశ్వాసం ఉంటుందో ఆ విశ్వాసానికి ఏమొస్తుంది? పరీక్ష వస్తుంది. ఆ పరీక్షలు ఏం చేయాలి? మనము ఓర్పు కలిగి ఉన్న వారం, సహించుకోవాల్సిన వారమై ఉన్నాం. అందుకే దేవుని వాక్యం రాయబడింది, అంతం వరకు సహించిన వాడే రక్షింపబడును. సహింపు మనకు అవసరం. ప్రతి శోధన, ప్రతి కష్టము, నింద, వ్యతిరేకత, ఎన్నెన్నో ఇంకా మనకు కావాలంటే మన ఎదుట మన ప్రభువైన యేసుక్రీస్తు ఆ కల్వారి శిలువలో ప్రియులారా సమస్తమైనటువంటి యొక్క బాధను, కష్టాన్ని, నిందను, అవమానాన్ని, ఇంకెన్నెన్నో అన్ని ఏం చేస్తున్నారు? సహించుకొని నిలిచిన వాడుగా మనం చూస్తున్నాం. అందుకే అంటున్నాడు, విశ్వాసమును దాన్ని కొనసాగించు వాడైనా యేసు వైపు చూస్తూ ఉండండి అంటున్నాడు. మనకి ఎవరైనా మనం చూడవలసింది ఎవరిని తెలుసా? యేసైనా చూస్తే నిశ్చయముగా నీ విశ్వాసం ఏం చేయగలవు? కాపాడుకోగలవు. అనేకసార్లు మనం ఏం చేస్తామంటే లోకాన్ని, వాళ్ళని, వీళ్ళని, లేదంటే మన యొక్క బలహీనతను చూసుకుంటూ విశ్వాసం కోల్పోతూ ఉంటాం. విశ్వాసం ఎప్పుడైతే కోల్పోతామో ఆటోమేటిక్గా దేవునికి విరోధమైన కార్యాలు మన నుంచి ఏమవుతుంది? బయటికి వెలబడుతుంది, కోపం వచ్చేస్తుంది. ప్రియులారా, అనేక రీతిగా ఎన్నెన్నో రకరకాలుగా ఆలోచనలు వచ్చేస్తాయి, కాని మాటలు ఎన్నో వచ్చేస్తాయి. మనం ఏం చేస్తాం మనకు తెలియదు. అలాంటప్పుడు ప్రియులారా, నీ విశ్వాసము ఏమైపోయింది? సన్నగిల్లిపోయింది. ఇంకా మనం ఓ లోతుకెళ్తే ప్రియులారా, ఆ ఏమైంది? మన విశ్వాసం ఓడ బద్దలైపోయింది. ఒక రాజుగారు ఇలాగే సొలొమోను కాలంలో ఓడ ఏదో చేసి సువర్ణం తెప్పించాడు. అదే రీతి యెహోషాపాతు ఏం చేశాడు తెలుసా? ఆహాబుతో కలిసి ఓడ నిర్మాణం చేశాడు, ఇదే వ్యాపారం చేయటానికి. కానీ ఏమైంది తెలుసా ప్రియమైన బిడ్డలారా? ఆ ఓడ మధ్యలోనే బద్దలైపోయినట్టుగా చూస్తున్నాం. అది మనకి ఏం చూపిస్తుంది ఓడ? యెహోషాపాతు ఏమో దేవుని బైబిల్ కలిగిన రాజు, అర్థమవుతుందండి? ఆహాబేమో దేవుని విడిచిపెట్టి తన్ను తాను విగ్రహానికి అమ్ము అమ్మ అమ్మబడిన వాడై దేవుని శిక్షకు పాత్రుడు ఉన్నటువంటి ఆహాబు. ఇద్దరు బియ్యం పొందారు. ఇద్దరు కలిసి ఏం చేద్దాం, ఓడ వ్యాపారం వ్యాపారం చేద్దాం అనుకున్నారు. ఓడ నిర్మించాడు, కానీ బద్దలైపోయింది, బద్దలైపోయింది. అనేక సార్లు మన జీవితం మన ఓడలు కూడా బద్దవడానికి కారణం ఏంటి తెలుసా? అన్యులతో సహవాసం చేయటం. అన్యులతో అంటే కేవలం అందరూ సహవాసం చేస్తున్నామని కాదు, అన్య క్రియలను ఏం చేయటం మనము ప్రియులారా, అన్య క్రియలు కలిగి ఉండటం, అన్యుల వలె ప్రవర్తించటము. బహుశా వాడు కూడా క్రైస్తవుడు కావచ్చు. ప్రియమైన పిల్లలు, ఆహాబు కూడా ఎవరు? ఇజ్రాయేలుడే. ఎప్పుడైతే దేవునికి విరోధమైనటువంటి వ్యక్తులతో మనం కలిసి విశ్వాస ప్రయాణం కొనసాగించాలని ప్రయత్నం చేస్తామో అప్పుడు మన విశ్వాసం ఏమవుతుంది? బాగా బద్దలైపోతుంది. అంటే విశ్వాసం కోల్పోయి ఏమవుతాం ప్రియులారా? మనం పొందవలసిన ఆశీర్వాదము, మనం ధరించుకోవాల్సినటువంటి యొక్క అపరంజి వస్త్రము కోల్పోవలసి వస్తుంది ప్రియమైన పిల్లారా. అందుకని ఇక్కడ వాక్యం చూస్తున్న ప్రియులారా, అందుకని పరీక్షింపబడినప్పుడు ఏం చేయాలి మనము ప్రియమైన పిల్లలారా? పరీక్ష నిలవాలి. యోబు నిలబడ్డాడు. అలాగే అబ్రహామును కూడా చూస్తాం. అబ్రహామును కూడా దేవుడు పరీక్షించాడు. లేక లేక కుమారునిచ్చి ఏమన్నాడు? ఆ కుమారుని తీసుకుని బలియమన్నాడు. ఏ మాత్రం కూడా సంకోచించకుండా ఏం చేశాడు? తాను ప్రేమించుచున్నటువంటి ఏకైక కుమారుని బలి ఇవ్వటానికి వెనక తీయలేదు. కొన్నిసార్లు దేవుడు మనం దేన్నైతే ఇష్టపడుతున్నామో, దేనైతే ప్రేమిస్తున్నామో, ఏది కా ఎలా ఏది కావాలని కోరుకుంటున్నామో దానిని ఏం చేస్తాడు? విడిచిపెట్టమని కోరుకుంటాడు. ఎందుకంటే మనలో లేకుంటే మనము పూర్ణముగా ఆయనను విశ్వసించాలని, ఆయన ప్రేమించాలని, ఆయన వెంబడించాలని ఆయన కోరుకుంటున్నాడు. అంటే మన విశ్వాసం పరిపూర్ణంగా ఆయన మీద ఉండాలని కోరుకుంటున్నాడు. ప్రియమైన బిడ్డ, ఒక విశ్వాసి విశ్వాసి ఒక విశ్వాసి ఎవరి మీద ఉండాలి తెలుసా? పూర్ణముగా ఎవరి మీద ఉండాలి? క్రీస్తు మీద ఉండాలి.
వాడే క్రీస్తు మీద బండ, క్రీస్తు అనే బండ మీద ఇల్లు కట్టుకున్నటువంటి బుద్ధిమంతుడు. బండ మీద ఇల్లు కట్టడం ఏంటిదండి? పూర్తిగా బండ మీద ఆనుకుని ఉండటం, బండ మీద ఆధారపడటం. ఇక దేని మీద కాదు, సగం భూమి మీద సగం బండ మీద కాదండి. చిన్నప్పుడు మనం ఆడి ఉంటాం కదా, బండనా భూమి బండనా భూమి అని ఆట ఆడతారు కదా. ఉంటే బండ మీద ఉండాలి, లేకపోతే భూమి మీద ఉండాలి. ప్రియమైన పిల్ల, రెండింటి మీద ఉండే ప్రయోజనం లేదు. అందుకన్నాడు, సియోన్లో పునాదిగా రాతిని వాసిన రాతిని వేసిన వాడు నేనే, అది పరిశోధింపబడిన రాయి, పరిశీలింపబడిన రాయి, దాన్ని విశ్వాసం ఉంచేవాడేం కాడు కలవరపడడానికి దేవుని వాక్యం చేస్తాడు. అందుకే నీ జీవితం పూర్ణంగా ఏం కావాలి? ఆయన మీద ఆయన మీద ఏం కావాలి? కట్టబడాలి, ఆయన ఆధారపడాలి. ఇక వేరే దేని మీద ఆధారం ఉండకూడదు. బహుశా అబ్రహాం గారు ఎప్పుడైతే లేక లేక వాగ్దాన పుత్రుడు దొరికాడో, ఇక దేవుని మీద ఉన్న విశ్వాసం వదిలిపెట్టి ఇంకే నాకు కొడుకు వచ్చేసాడు, నాకు వారసుడు వచ్చేసాడు, ఇంకే సంతోషం ఉన్నాడేమో. ఇక ప్రేమ ఎవరి మీద పెంచుకున్నాడు? కొడుకుల మీద పెంచుకున్నాడు. చాలా సార్లు బాగా అర్థం చేయని విషయం ఈ లోకంలో ఈ దినంలో విశ్వాసంలో జరుగుతున్న విషయం ఏంటంటే, దేవుడి ఉన్న విశ్వాసమును అనేక సార్లు కోల్పోయి దేవుడు ఇచ్చిన వాటి మీద విశ్వాసం పెరుగుతుంది. దేవుని ప్రేమించడం మానేసి దేవుడు ఇచ్చిన వాడిని, ఇచ్చినటువంటి వస్తువులు ప్రేమించడం ప్రారంభిస్తారు. అర్థమైందండి? అబ్రాహాము మొట్టమొదటి దేవుడు ప్రేమించాడు. ఎప్పుడైతే దేవుడు ఇచ్చిన కుమారుని ఏం చేశాడు? దేవుడు కుమారుడు ఇచ్చిన తర్వాత దేవుడు ఇచ్చిన కుమారుని ప్రేమించడం ప్రారంభించాడు. అర్థమైందండి? అలాగే చాలా మంది ఏం చేస్తారు? ఉద్యోగము లేనప్పుడేమో దేవుని ప్రేమిస్తారు, ఉద్యోగం వచ్చిన తర్వాత ఏం చేస్తారు? ఉద్యోగం దేవుని కంటే ఎక్కువ ఉద్యోగాన్ని ప్రేమిస్తారు. ఉదాహరణ చెప్తున్నాను ప్రేమ. అలాగే ఇంక రకరకాలు, ఇల్లు లేనప్పుడు దేవుని ప్రేమిస్తారు, ఇల్లు వచ్చిన తర్వాత అమ్మో ఇల్లు కాపలా ఉండాలి అని దేవుని ప్రేమించడం తగ్గించేస్తారు. ఇలా ఈ లోకంలో చాలా మంది దేవుని ప్రేమించిన వ్యక్తులు దేవుని విడిచిపెట్టి దేవుడు వారికి ఇచ్చిన దాన్ని ప్రేమించడం ప్రారంభిస్తారు. అది దేవునికి ఏమాత్రం ఇష్టం లేదండి. ప్రేమ ఎందుకంటే దేవుడు కోరుకునేది ఏం తెలుసా? మనము పరిపూర్ణంగా ఆయన యందు విశ్వాసం ఉంచి, ఆయన ఆధారపడి, ఆయన వైపు చూసి ఆయన సేవించాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే పెళ్లి కుమార్తె ఏం కావాలి? తాను వివాహం చేసుకోబోయేటువంటి యొక్క పెళ్లి కుమార్ని మీద విశ్వాసముతో నింపబడిన జీవితం కావాలి. అపరంజి ధరించుకోవాలి. ఎవరి మీద? విశ్వాసం నింపబడిన జీవితం కావాలి. ఈ లోకం ఏ రీతిగా అయితే భార్య పరిపూర్ణ భర్త మీద ఆధారపడి విశ్వాసం విశ్వాసం కలిగి ఉంటుందో, ఆ రీతిగానే దేవుని సంఘమైనటువంటి ప్రజలు పెళ్లి కుమార్తె పరిపూర్ణంగా క్రీస్తునందు విశ్వాసం, క్రీస్తునందు విశ్వాసముతో నింపబడిన జీవితం ఎంతో అవసరమై ఉన్నది. అది లేకపోతే ప్రియులారా ఆయన ముందు నిలబడజాలం అన్న విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. చివరికి ఇంకొక వాక్యం చదువుకొని నేను ముగించాలని ఆశపడుతున్నా. ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటం వేయబడిన బంగారమును, నీ దిశముల సిగ్గు కనబడినట్లు ధరించుకొనుటకు తెల్లని వస్త్రమును, నీ కనుదృష్టికి కను దృష్టి కలుగునట్లు నీ కనులో కాటుకును నా యొద్ద కొనుక్కొనమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. ఇక్కడ రాయబడిన మాట ఏంటండి? నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటం వేయబడిన బంగారము నా యొద్ద కొనుక్కో. సంఘం ఇక్కడ ఉంది, ఓ అన్నీ ఉన్నాయి. లోకరీ చూస్తే పెద్ద బిల్డింగ్ ఉంది, అన్ని వస్తువులు ఉన్నాయి, ఏ కొరత లేదు. కానీ అన్ని ఏ కొదవ లేదు అనుకుంటున్నారు, కానీ వీళ్ళకి ఏం లేదు, పుటం వేయబడిన బంగారం లేదు. లోకరీతిగా ఒకవేళ బంగ్ బంగ్ డబ్బులు, బంగారము, వెండి అన్నీ ఉండొచ్చు ప్రియమైన ద్వారా, కానీ ఏందో దేవుని విశ్వాసం లేదు, పుటం వేయబడిన బంగారం లేదు సంఘం దగ్గర. అందుకని బుద్ధి చెప్తున్నాడంట, ఏమని? అగ్నిలో పుటమైన బంగారం కొనుక్కో. ఎందుకంటే సంఘానికి కావాల్సింది ఏం తెలుసా? పెళ్లి కుమారు యేసుక్రీస్తు ముందు పెళ్లి కుమార్తెగా నిలబడబోయే ఆ సంఘము ఏం ధరించుకోవాలి? ప్రియమైన పిల్ల ఏం కలిగి ఉండాలి?
ప్రియమైన బిడ్డలారా, ఓఫీరు అపరంజిని ఏం చేయాలి? ధరించుకొని నిలబడాలి. అది లేకపోతే ఆయన ముందు నిలబడడం అసాధ్యము. అదే ఈ కీర్తన గ్రంథం చెప్పబడుతుందండి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, ప్రభు రాకడైతే రాబోయే కాలం నేర్చుకుందాం. అది ఈ రాత్రి కాల సమయంలో ప్రియమైన బిడ్డలారా, నిజంగా మనం యొక్క అపరంజిని ధరించుకొని ఉన్నామా? లేకపోతే ప్రభు హెచ్చరిక చేసిన రీతిగా ఇప్పటికైనా కొనుక్కోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆలయ ప్రవేశంలో కుటుంబం బంగారమును ధరించుకోవడానికి సిద్ధపడదాం. పరలోక రాజ్యం వెళ్ళాలంటే, ఆయన ముందు నిలబడాలంటే, పెళ్లి కుమారుడు ఆయన ముందు నిలబడాలంటే రాణి ఓఫీరు అపరంజితో అలంకరింపబడినట్టుగా మనం కూడా ఓఫీరు బంగారముతో, ఓఫీరు సువర్ణంతో మనం ఏం చేయాలి? ధరించుకున్న వారము ఉండాలి. అంటే పూర్ణముగా పరీక్షింపని విశ్వాసము కలిగిన వారముగా, విశ్వాస జీవితాన్ని జీవించే వారముగా, విశ్వాసంతో నడిచే వారముగా, విశ్వాసంతో మాట్లాడే వారముగా, విశ్వాసంతో ప్రయాణం కొనసాగించే వారిగా ఉండాలని దేవుని ఉద్దేశం. ప్రేమ కలిగి ఉండడానికి ఆ జీవితాన్ని అప్పగించుకున్నాను. Hallelujah. Thank you, thank you Lord, thank you Lord, thank you Lord. Hallelujah. సర్వ సృష్టికర్తమైన దేవానికి స్తోత్రం ప్రభు. ఈ రాత్రి కాలంలో ప్రభు ప్రత్యేక రీతిగా మాతో మీరు మాట్లాడిన స్తుతులు రాత్రి రాణి ఓఫీరు అపరంజిని ధరించుకొని ఉన్నది, అలంకరించుకొని ఉన్నది ప్రభు. ఆ రీతిగా ఈ సంఘమైన మమ్మల్ని అట్టి అపరంజితో అలంకరింపబడిన రీతిగా సిద్ధపాటు చేయండి. ఆయన చేసిన పరిశుద్ధాత్మ దేవ సిద్ధపాటు చేయండి, కృప అనుగ్రహించండి, సహాయం చేయండి, మేము గొప్ప చేస్తున్నాం. రాజు కూడిన బిడ్డలు దీవించి ఆశీర్వదించండి, మేము సిద్ధపాటు చేయండి. ఆ జీవితంలో కలుగుతున్న ప్రతి శోధన శ్రమలన్నింటిలో కూడా తోడైంది. యోబు ఏ రీతిగా అయితే ప్రభు విశ్వాసం స్థిరంగా నిలబడి ఉన్నాడు, అది స్థిరంగా జీవించే కృపాభాగ్యం దయచేయండి. అనేకసార్లు మేము ప్రభు మాకు వస్తున్న శ్రమలు శోధనలు తట్టుకోలేక ఎన్నో రీతులుగా ప్రభు నీకు విరోధంగా మాట్లాడిన వారమన్నా, విరోధముగా ప్రవర్తించిన వారమైనా దయచేసి క్షమించు ప్రభు. విశ్వాసం బలపరచు, విశ్వాసం ఎదిగింపచేయండి, విశ్వాసం స్థిరంగా మమ్మల్ని నిలబెట్టి ఆమె గొప్ప చేసుకోమని, నేను నిలబ నిలబడే యోగ్యులుగా మనం సిద్ధపాటు చేసుకోండి ప్రభు. ఈ రాజకాలం వచ్చి కూడిన ప్రతి బిడ్డను దీవించండి. రాబోతున్న కాలంలో ఈ వాక్యం వినబోతున్న బిడ్డలందరికీ ఆశీర్వాదకరంగా యొక్క వర్తమానం ఆశీర్వదించమని గొప్ప చేసుకుంది ఏ సమయంలో అవసరం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఇప్పుడు మనందరిలో ఒక సకల పరిశుద్ధులకు కూడా ఆయన రాకడ పర్యంతం, ఆయన నిలబడిన పర్యంతం కూడా మనకు తోడై నడిపించును గాక. ఆమేన్.